ఇప్పుడు అమ్మవారి ఈ వరలక్ష్మి వ్రతానికి సంబంధించి వ్రత కథ ఉంది. ఆ వ్రత కథని శ్రద్ధగా చెప్తాను. అందరూ అక్షతలు తీసుకుని శ్రద్ధగా భక్తితో ఏదైతే ఎందుకోసం అయితే చెప్పారో ఆ కథని వినండి. దాంట్లో ఉన్నటువంటి విషయాన్ని గ్రహించండి. శౌనకాది మహర్షులను ఉద్దేశించి సూత మహాముని ఇలా చెప్పారు. మునులారా, స్త్రీలకు సౌభాగ్యప్రదమైనటువంటి వ్రతమును ఒకదాన్ని పరమశివుడు పార్వతీదేవికి చెప్పారు. లోకోపకారం కోరి ఆ వ్రతాన్ని గురించి మీకు తెలియజేస్తాను, శ్రద్ధగా వినండి. పరమేశ్వరుడు ఒకనాడు భస్మసింహాసనంపై కూర్చుని ఉండగా నారద మహర్షి, ఇంద్రాది దిక్పాలకులు స్తుతి స్తోత్రములతో పరమశివుణ్ణి కీర్తిస్తున్నారు. ఆ మహత్తరానంద సమయంలో పార్వతీదేవి పరమేశ్వరుణ్ణి ఉద్దేశించి ఒక మాట అడిగింది. స్త్రీలు సర్వసౌభాగ్యములు పొందే పుత్ర పౌత్రాభివృద్ధిగా ఉండేటటువంటి ఒక వ్రతం చెప్పండి నాథా అని అడిగింది. అందుకు పరమేశ్వరుడు, దేవి, నీవు కోరిన విధంగా స్త్రీలకు సకల శుభాలు కలిగించే వ్రతం ఒకటి ఉన్నది, అది ఏ వరలక్ష్మీదేవి వ్రతం. అంటే ఇప్పుడు మీరు చేసినటువంటి వ్రతమే వరలక్ష్మీ వ్రతం. ఆ వ్రతాన్ని శ్రావణ మాసంలో రెండో శుక్రవారం నాడు ఆచరించాలి. అప్పుడు పార్వతీదేవి, దేవా, ఈ వరలక్ష్మీ వ్రతాన్ని ఇంతకుముందు ఏ దేవతలు ఎవరు ఈ వ్రతాన్ని చేశారు, వ్రతాన్ని ఎలా చేయాలో వివరంగా చెప్పండి అని అమ్మవారైనటువంటి పార్వతీదేవి పరమేశ్వరుని మరలా ప్రశ్న వేస్తుంది. పూర్వకాలంలో అప్పుడు పరమేశ్వరుడు చెబుతూ ఉన్నాడు. పూర్వకాలంలో మగధ దేశంలో కుండినంబను అనే పట్టణం ఒకటి ఉంది. ఆ పట్టణంలో ఎలా ఉందంటే బంగారు కుడ్యములతో, బంగారు గోడలతో రమణీయంగా ఉండేది. ఆ పట్టణంలో చారుమతి అనే బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె సుగుణవతి, వినయ విధేయతలో, భక్తి గౌరవాలు కలిగినటువంటి యోగ్యురాలు. ఆమె ప్రతిరోజు ప్రాతకాలాన్ని నిద్రలేచి భర్త పాదాలకు నమస్కరిస్తూ ప్రాతకాలమున ఎవరో లేవకుండానే, అత్తమామలు కానీ భర్త కానీ పిల్లలు కానీ ఎవరో లేవకుండానే గృహకృత్యాలన్నీ పూర్తి చేసుకుని అత్తమామలను సేవించుకుంటూ మితంగా, ఎక్కువగా మాట్లాడకుండా మితంగానే భాషిస్తూ జీవిస్తూ ఉండేది. చారుమతి యొక్క ప్రవృత్తి ఏమిటో ఇక్కడ మనం గమనించాలి. ఆ విధంగా ఉంది కాబట్టే అమ్మవారు వరలక్ష్మీదేవి ఏ విధంగా చారుమతీదేవిని అనుగ్రహించిందనేది తర్వాత మనకు చెప్పబడుతూ ఉంది. వరలక్ష్మీ వ్రతానికి అధిదేవత అయినటువంటి వరలక్ష్మీదేవి ఒకనాటి రాత్రి సమయంలో చారుమతికి కలలో సాక్షాత్కరించింది. ఓ చారుమతి, ఈ శ్రావణ పౌర్ణమి నాటికి ముందు వచ్చే శుక్రవారం నాడు నన్ను పూజించు, నీవు కోరిన వరాలు కానుకలు ఇస్తానని చెప్పి అంతర్ధానమయ్యింది.
చారుమతి సంతోషించి ఆ కలలోనే అమ్మవారికి నమస్కరించి, హే జనని, నీ కృపాకటాక్షములు కలిగిన వారు ధన్యులు, వారు సంపన్నులుగా విద్వాంసులుగా మన్ననలు పొందుతారు. ఓ పావని, నా పూర్వజన్మ సుకృతం వల్ల నీ దర్శనం నాకు కలిగింది అని పరిపరి విధార వరలక్ష్మీదేవిని కలలోనే స్తుతించింది చారుమతి. అంతలోనే చారుమతి మేల్కొని అదంతా కలగా గుర్తించి తన కలను భర్తకు అత్తమామలకు తెలియజేసింది. వారు చాలా సంతోషించి చారుమతిని వరలక్ష్మీ వ్రతం చేసుకోమ్మా అని వాళ్ళు అనుమతి ఇచ్చారు. వాళ్ళ యొక్క అనుమతి తీసుకుని ఊరిలోని వనితల వారందరికీ కూడా, ఇంటి చుట్టుపక్కల వారు ఉంటారు కదా, వారందరికీ కూడా చారుమతీదేవి ఈ కలలో జరిగినటువంటి వృత్తాంతాన్ని అంతటినీ కూడా అందరి వనితలకి కూడా చెబుతుంది. పౌర్ణమి ముందు రాబోయే శ్రావణ శుక్రవారం కోసం అందరూ కూడా ఎదురు చూడసాగారు. శ్రావణ శుక్రవారం రోజున పట్టణంలోని స్త్రీలందరూ ఉదయాన్నే లేచి తలస్నానం చేసి పట్టు వస్త్రాలు ధరించి చారుమతి గృహానికి చేరుకున్నారు. చారుమతి తన గృహంలో మండపం ఏర్పాటు చేసి ఆ మండపంపై బియ్యాన్ని పోసి పంచపల్లవాలైన రావి, జువ్వి, మర్రి, మామిడి, ఉత్తరేణి మొదలైన ఆకులతో కలసం ఏర్పాటు చేసి వరలక్ష్మీదేవిని సంకల్ప విధులతో సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమోస్తుతే అంటూ ఇప్పుడు మనం ఏ విధంగా పూజ చేసుకున్నాం అమ్మవారిని ఆ విధంగానే ఆవాహన చేసి ప్రాణప్రతిష్టాపన చేసి అమ్మవారికి ఇష్టమైనటువంటి భక్ష్యభోజ్య చోహ్యలేహ్యాలన్నీ కూడా నివేదన చేసి షోడశోపచారములతో అమ్మవారిని పూజించి భక్తితో శ్రద్ధతో 9 పోగులు తోరాన్ని చేతికి కట్టుకుంది. ఈ విధంగా కట్టుకుని ప్రదక్షిణ నమస్కారాలు చేశారు వారందరూ కూడా. మొదటి ప్రదక్షిణ చేయగానే కాలి అందేలు గల్లు గల్లున మ్రోగాయట. రెండో ప్రదక్షిణ చేయగానే హస్తాలకు నవరత్నఖచితమైనటువంటి కంకణాలు దగద్ధగాయమానంగా మెరవసాగాయి. ఏమీ లేవు ఇవన్నీ కూడా, కానీ అంత భక్తితో అంత శ్రద్ధతో చేశారు కాబట్టి మొదటి ప్రదక్షిణ చేసేసరికి, రెండో ప్రదక్షిణ చేసేసరికి ఈ విధంగా జరిగి మూడవ ప్రదక్షిణ చేయగానే అందరూ సర్వాభరణ భూషితులు అయ్యారు. వారు చేసిన వరలక్ష్మి వ్రతం ఫలితంగా చారుమతి గృహంతో పాటు ఆ పట్టణంలో ఇతర స్త్రీలు ఇళ్ళు కూడా ధన కనక వస్తువాహనాలతో నిండిపోయాయి. ఆయా స్త్రీల ఇళ్ల నుండి గజ తురగ రథ వాహనాలతో వచ్చి వారిని తీసుకువెళ్లారు.
మిగిలిన స్త్రీలందరూ కూడా వ్రతం పరిసమాప్తి చేసుకుని తమ ఇళ్లకి ఆయా వాహనాల మీద వెళ్ళిపోతూ చారుమతిని 1000 నోళ్ల పరిపరి విధాలుగా పొగిడారు మిగిలిన స్త్రీలందరూ కూడా. చారుమతికి ఇంత అదృష్టం ఎందువల్ల పట్టింది? అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల పట్టింది. అమ్మవారు ఎందుకు సాక్షాత్కరించింది?
ఆమె ఆమె గృహంలో స్వధర్మ నిర్వహణ, ఆమె చేసేటటువంటి పనులన్నీ కూడా చక్కగా నిర్వర్తించింది. ఇది ఈ కథలో ఉన్నటువంటి విషయంగా గ్రహించాలి.
ఆమెతో పాటుగా వరలక్ష్మి వ్రతం చేయడం వల్ల మనల్ని కూడా మహద్భాగ్యవంతుల్ని చేసిందని చారుమతీదేవిని ఈ స్త్రీలందరూ కూడా 1000 నోళ్ల పొగిడి ఇంటికి బయలుదేరారు. వారంతా ప్రతి సంవత్సరం వరలక్ష్మీ వ్రతం చేసి సకల సౌభాగ్యాలతో సిరి సంపదలు కలిగి సుఖజీవనం గడిపి ముక్తిని పొందారు. మునులారా, శివుడు పార్వతికి ఉపదేశించిన ఈ వరలక్ష్మి వ్రత విధానాన్ని సవిస్తరంగా మీకు వివరించాను. ఈ కథ విన్నా, ఈ వ్రతం చేసినప్పుడు చూసినా కూడా సకల సౌభాగ్యాలు, సిరి సంపదలు, ఆయురారోగ్య ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని సూత మహాముని శౌనకాది మహర్షులకి చెప్పారు. సాక్షాత్ పరమేశ్వరుడే పార్వతీదేవికి చెప్పినటువంటి ఈ కథని మీకు వివరించానని చెప్పేసి శౌనకాది మహర్షులకు సూత మహర్షి తెలియజేశారు. ఇది అమ్మవారి వల్ల అనుగ్రహం పొందినటువంటి చారుమతీదేవి వరలక్ష్మి వ్రత కథ. ఆ చేతిలో ఉన్నటువంటి అక్షతలు అమ్మవారి యొక్క కలసంపై వేసి మీ శిరస్సును కూడా ధరించాలి. ఈ విధంగా చేసి మరలా అమ్మవారికి నైవేద్యంగా ఏదో ఒకటి పెట్టి అరటిపండు కానీ బెల్లం ముక్క కానీ నైవేద్యంగా చూపించి హారతి ఇచ్చి అందరూ కూడా హారతి తీసుకుని వచ్చినటువంటి పేరంటాలందరికీ కూడా తాంబూలాలు వాయనాలు మీ శక్తి కొలది ఇచ్చుకోండి. అమ్మవారి యొక్క అనుగ్రహ కృపా కటాక్ష ఫలసిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.